ఆదిపురుష్ నిర్మాత భూషణ్ కుమార్ సతీమణి దివ్యా ఖోస్లా కుమార్ సతీమణి నటి దివ్యా ఖోస్లా ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దివ్య తల్లి అనితా ఖోస్లా కన్నుమూసింది. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న తన తల్లి తుదిశ్వాస విడిచినట్టు తెలుస్తుంది. దివ్య ఖోస్లా తన తల్లి చనిపోయినట్టు తన ఇన్స్టాగ్రామ్లో వెల్లడించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక అమ్మ నా మనసు ముక్కలయ్యింది, నన్ను వదిలి వెళ్ళావు, కానీ నువ్వు నా మనసులో ఎప్పటికీ ఉంటావు అంటూ తన బాధను తన ఇన్స్టాగ్రామ్లో వెల్లడించారు. ఇక తను తనకు కూతురుగా పుట్టినందుకు గర్విస్తున్నాను, లవ్ you అమ్మ అంటూ ఇట్లు అనితా ఖోస్లా కూతురు అంటూ తన ఇన్స్టాగ్రామ్లో వెల్లడించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక దివ్య ఖోస్లా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలే. 2004లో ఉదయ్ కిరణ్ హీరోగా చేసిన సినిమా లవ్ టుడే సినిమాలో హీరోయిన్గా చేసింది. ఆమెకు అది తొలి చిత్రం. ఆ సినిమాలో ఎంట్రీ ఇచ్చింది టాలీవుడ్లో. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.